లిగమెంట్ ఇంజరీస్ అనేది జనరల్ గా మనకి ఏదైనా జాయింట్ అరౌండ్ మనకి లిగమెంట్స్ ఉంటా ఉంటే మనకి ఇంజరీస్ అనేది మోస్ట్ కామన్ గా యాంకిల్ కానీ, షోల్డర్ జాయింట్ కానీ, లేదంటే నీ జాయింట్ కానీ ఈ రెగ్యులర్ గా లిగమెంట్ ఇంజరీస్ అనేది చూస్తూ ఉంటాం. అండ్ మోస్ట్ కామన్ గా లిగమెంట్ ఇంజరీస్ అనేది స్పోర్ట్స్ అండ్ అథ్లీట్స్ లో మేము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం. లిగమెంట్ ఇంజరీస్ అనేవి మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. So mild, moderate and severe injuries. So mild injuries are మనకి సంథింగ్ లైక్ ఒక స్ప్రెయిన్స్ అంటాం. కొంచెం మోడరేట్ గా మనకి ఇంజరీ అయితే వాటిని కొంచెం స్ట్రెయిన్ are partial tears అంటాం. అదే సివియర్ ఇంజరీస్ అనేది మనకి ఫుల్ థిక్నెస్ టేర్స్ అని అంటాం అండి. ligament injury కాజెస్ అనేది చాలా గ్రాస్ టర్మ్. సో మనకి జనరల్ గా మనం ఏదైనా ఆడుతున్నప్పుడు కింద పడిన, ఏదైనా ఇంజరీస్ అయినప్పుడు, ఏదైనా ట్విస్టింగ్ ఇంజరీస్ అయినప్పుడు ఈ లిగమెంట్ ఇంజరీస్ అని మనం రెగ్యులర్ గా చూస్తామండి. సో మోస్ట్ కామన్ గా మేము రెగ్యులర్ గా ఈ లిగమెంట్ ఇంజరీస్ చూసేది ఒక స్పోర్ట్స్ పర్సన్ కానీ, అథ్లీట్స్ కానీ, ఏదైనా రన్నింగ్ అప్పుడు, జంప్ ల్యాండింగ్ అప్పుడు ఒక ట్విస్టింగ్ ఇంజరీ జరిగినప్పుడు ఈ లిగమెంట్ ఇంజరీస్ అనేది జనరల్ గా చూస్తాం. Apart from sports and athletics, road traffic accidents, ఏదైనా బైక్ మీద నుంచి కింద పడినప్పుడు కానీ, ఆర్ ఎనీ డాన్సింగ్ కానీ, ఎనీ ట్విస్ట్ అండ్ ఫాల్, నడుస్తున్నప్పుడు ఏదైనా మనకి ట్విస్ట్ అయ్యి కింద జారి పడతాం కానీ, ఇలాంటి టైంలో మనకి లిగమెంట్స్ ఇంజరీస్ అనేది మనం కామన్ గా చూస్తాం. మనకి యాజ్ సూన్ యాజ్ ఈ ligament injury అయిన వెంటనే మనకి పేషెంట్ సివియర్ పెయిన్ తో ఒకటి ప్రెసెంట్ అవుతారు. రెండోది స్వెల్లింగ్, వాపు, జాయింట్ చుట్టూ స్వెల్లింగ్ అనేది ప్రామినెంట్ గా చూస్తామండి. అండ్ ఏదైనా జాయింట్ కదిలీయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అండ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీ ligament injury, మనకి నీలో మోస్ట్ కామన్ గా ఏసీఎల్ అనే లిగమెంట్ అనేది టేర్ అవడం జరుగుతుంది. సో ఏసీఎల్ అనేది మనకి టేర్ అయినప్పుడు పేషెంట్ నడుస్తున్నప్పుడు మోకాళ్ళు మాకు పట్టు కోల్పోతున్నాం, నడుస్తున్నప్పుడు మాకు పక్క కాలంత స్టెబిలిటీ ఈ కాలు మాకు లేదని చెప్పడం జరుగుతుందండి. సో ఎప్పుడైతే ligament injury జరుగుతుందో మనకి ఇన్స్టెబిలిటీ అంటే కాళ్ళల్లో పట్టు కోల్పోవడం అనేది మోస్ట్ కామన్ గా మనం చూస్తాం చూస్తూ ఉంటామండి. ఈ ligament injury అనేది ముందు మనం ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ మాట్లాడే ముందు డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎప్పుడైతే మనకి ఆ పేషెంట్ మనకి లిగమెంట్ ఇంజరీతో మనకి ప్రెజెంట్ అవుతారో ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది చాలా important. So depending upon joint, మనకి ఏ joint, shoulder joint, knee joint, ankle joint, elbow joint, అలా ఏ జాయింట్ కి మనకి కంప్లైంట్ తో పేషెంట్ ప్రెసెంట్ అవుతున్నారు అనేది మనం చూసుకుని ప్రాపర్ క్లినికల్ ఎగ్జామినేషన్, మనకి ఎగ్జామినేషన్ తో ఆ లిగమెంట్ ఒక ఇన్స్టెబిలిటీ, లాక్సిటీ ఎలా ఉందనేది మనం ప్రాపర్ గా క్లినికల్ గా డయాగ్నోస్ చేసి దానికి రిలవెంట్ ఇన్వెస్టిగేషన్, సో ఎంఆర్ఐ ఒక ఎవిడెన్స్ తో మనం ప్రాపర్ ఒక ఎంఆర్ఐ స్కాన్ తో ఎక్కడైతే లిగమెంట్ టేర్ అయిందని ప్రాపర్ గా నిర్ధారణ చేసుకోవాలి. ఒకసారి మనకి లిగమెంట్ టేర్ అయింది అనే నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు మనం ట్రీట్మెంట్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడాలి. If at all మనకి ఆ ligament injury అనేది మైల్డ్ ఒక స్ప్రెయిన్ అలా ఉందనుకుంటే కొంచెం ఏదైనా ఇమ్మొబిలైజర్, సో ఏదైనా నీ బ్రేస్ కానీ, యాంకిల్ యాంకిల్ బ్రేస్ కానీ, క్రేప్ బ్యాండేజ్ కానీ ఇట్లా ఇమ్మొబిలైజ్ చేసి ఒక four weeks to five weeks proper rest ఇస్తే ఆటోమేటిక్ గా హీల్ అవడం అనేది జరుగుతుంది. ఇవి mild sprain to partial tears వరకు మనకి ఈ ట్రీట్మెంట్ వర్తిస్తుంది. అదే కొన్నిసార్లు లిగమెంట్ అనేది ఫుల్ థిక్నెస్ టేర్ అంటే పూర్తిగా తెగిపోయింది అనే నిర్ధారణకు మనం వచ్చినప్పుడు దానికి మనకి సర్జికల్ ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. మనకి ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ జాయింట్ కానీ నీ జాయింట్ లో కానీ ఉన్న లిగమెంట్స్ పూర్తిగా తెగిపోయినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ లిగమెంట్ తెగిపోయినప్పుడు ఏంటంటే మనం చెయ్యి ఇలా పైకి లేపలేకపోవడం అనేది కామన్ గా చెప్తా ఉంటారు. అదే మోకాళ్ళు లిగమెంట్ టేర్ అయినప్పుడు పట్టు కోల్పోతున్నాం నడుస్తున్నప్పుడు అని చెప్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకి సర్జికరీ సర్జరీ అనేది ఆప్షన్. సో ఈ సర్జరీ అనేది కూడా ఏంటంటే జాయింట్ అనేది పూర్తిగా ఓపెన్ చేయకుండా ఒక చిన్న కీ హోల్ ద్వారా మనం కెమెరా అనేది జాయింట్ లోపలికి పంపించి ఎక్కడైతే ఆ లిగమెంట్ టేర్ అయిందో దాన్ని ఓపెన్ చేయకుండా రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. దాన్నే ఆర్థ్రోస్కోపీ కీ హోల్ సర్జరీ అంటాం. సో ఒకసారి లిగమెంట్ సర్జరీ అయిపోయిన తర్వాత ప్రాపర్ రీహాబ్ అంటే ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎక్సర్సైజెస్ అన్ని మనం బాగా చేసుకుంటే ఆ కంప్లీట్లీ నార్మల్ లైఫ్ స్టైల్ కి పేషెంట్ వెళ్ళగలుగుతారు. ఈ లిగమెంట్ టేర్స్ అనేది నేను ఇందాక నుంచి చెప్పినట్టు మోస్ట్ కామన్ గా మనం ఎన్కౌంటర్ అయ్యేది sports and athletes and regular మనకి జిమ్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి. సో మనకి ఎట్లా ప్రివెంట్ చేయాలి అంటే ప్రాపర్ వార్మప్. మనకి regular day to day life స్టైల్లో చాలా మంది మార్నింగ్ నిద్ర లెగిసిన వెంటనే ఒక ప్రాపర్ వార్మప్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్ గా వెళ్ళి ఒక జిమ్ చేయడం కానీ ఒక స్పోర్ట్ ఆడటం కానీ జరుగుతూ ఉంటుంది. సో బాడీ అనేది ప్రాపర్ గా మనకి వార్మప్ రెడీ అవ్వకుండా ఇమీడియట్ గా వాళ్ళు ఆడుతున్నారు కాబట్టి అది ఇంజురీ ప్రోన్ లోకి వెళ్తున్నారు. సో మనం ఏదైనా స్పోర్ట్ కానీ జిమ్ కానీ ఏదైనా ఆడుతున్నప్పుడు కానీ ఏంటంటే ప్రాపర్ వార్మప్ చేయడం కానీ, అపార్ట్ ఫ్రమ్ స్పోర్ట్స్ మనం డే టు డే యాక్టివిటీలో కానీ ఏదైనా ఒక fifteen to twenty minutes of proper stretches, physical activity ఈ రకంగా మనం ఉంచుకుంటే ఈ లిగమెంట్స్ అనేది మనకి ఆ ఇంజురీ ప్రోన్ నుంచి మనం అవాయిడ్ చేసుకోవచ్చు.